జిల్లా తాండూరు పట్టణ యువ నాయకుడు దొరిశెట్టి సత్యమూర్తి బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి తన సొంత గూటికి చేరారు. దొరిశెట్టి సత్యమూర్తి తన వర్గీయులతో కలిసి నేడు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు సయ్యద్ హబీబ్లాలా అధ్యక్షతన ఎంపీటీ ఫంక్షన్ హాల్లో ముఖ్య నాయకులు దొరిశెట్టి సత్యమూర్తి, పర్సాపురం ఆనందంలతో పాటు వంద మంది యువకులను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నాయకుడు దొరిశెట్టి సత్యమూర్తి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం మరియు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చేస్తున్న పలు అభివృద్ధి పనులకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. వచ్చే ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కృషి చేస్తానని అన్నారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశిస్తూ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల సంక్షేమం, పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తున్న ప్రతి కార్యకర్తలను, నాయకులను పార్టీ గుర్తిస్తుందని అన్నారు.
కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ప్రతి సోదరునికి, సోదరిమణులకు, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ,
గతంలో నాయకులు శిలాఫలకాలు వేసారే తప్ప అభివృద్ధి చేయలేదని ఆరోపించారు.
ఈరోజు సత్యమూర్తి కొత్త కాదు.
కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేసిన తర్వాతనే శిలాఫలకాలు వేస్తున్నామని పేర్కొన్నారు.
సత్యమూర్తి అంటేనే గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వారికి మాకు దగ్గరే సంబంధం ఉన్నటువంటి వ్యక్తి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో రెండేళ్లలోనే వేల కోట్ల రూపాయలతో తాండూరులో అభివృద్ధికి సహకరిస్తున్నారని అన్నారు.
వారు ఏ విధంగా పోయినా నాకు తెలియదు, కానీ వాళ్ళ ఫాదర్ కాడ నుంచి కూడా ఒక లాయలిస్టు కాంగ్రెస్ పార్టీ.
పలు అభివృద్ధి పనులకు ఎంతమంది అడ్డుపడినా ఆపేది లేదని కరాఖండిగా ఎమ్మెల్యే తేల్చేశారు.
ఇప్పుడే సోదరుడు వెంకటేష్ చెప్పారు.
ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, దొరిశెట్టి సత్యమూర్తి, పర్సాపురం ఆనందం, తాండూరు కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు సయ్యద్ హబీబ్లాలా, తాండూరు వ్యవసాయ market committee chairman Patlolla Balareddy, senior నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, మాజీ గ్రంథాలయ చైర్మన్ మురళీకృష్ణ గౌడ్, సీనియర్ నాయకులు అబ్దుల్ రౌఫ్, కోర్వార్ నగేష్, సర్దార్ ఖాన్, జుబేర్ లాలా, పట్లోల నర్సింహులు, ఆలయ కమిటీ చైర్మన్లు బస్వరాజ్, ప్రవీణ్ పటేల్, కాంగ్రెస్ పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలు మాధవిలత, కౌన్సిలర్లు నీరజ, ప్రభాకర్ గౌడ్, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డే శ్రీనివాస్, యువ నాయకులు సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ముహూర్తవస్తు. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యో నమో నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. వాణీరణ్యగర్భిణీభ్యో నమః. శ్రీ పురంధరాభ్యో నమః. ఇంద్రాధిష్టాన దిక్పాలక దేవతాభ్యో నమః. విద్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. క్షేత్రాధిష్టాన దేవతాభ్యో నమః. అరుంధతి వశిష్టాభ్యో నమః. మాతాపితృభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో సద్గురుభ్యో నమో నమః. శ్రీ పరమేశ్వర ముద్దిశ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అరహ ఓం శివ శివ శంభో రాగ్నేయ ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రదర్తే శ్వేతవరః కల్పే వైవస్వత మన్వంతర కల్కే పద్మపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోడ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరి దేశే అంతర్వేదే భీమండలే సమస్త వ్యవహారిక చంద్రవర్ణ ప్రభవాది శ్రీ మాధ్యేతి శ్రీ విశ్వావసునామ దక్షిణాయన వర్ష ఋతు శ్రావణ మాసే శుక్లపక్షే శుక్లే శుభవాసర శుభ నందీశ్వర గోత్రోద్భవస్య సత్యమూర్తి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం.
అస్మాకం సహకుటుంబానాం సబాంధవానాం సపరివారాణం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం నానావిధ సౌభాగ్య సిద్ధ్యర్థం సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం శ్రీ రేణుకెల్లమ్మాదేవి అనుగ్రహేణ వ్యాపార వ్యవసాయ విద్య ఉద్యోగ రాజకీయ దినదిన అధిక అభివృద్ధి లాభ కృప కటాక్ష మనోవాంఛ ఆశీర్వాద ఫలసిద్ధ్యర్థం శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యో నమో నమః. ఇతి అర్చన పూజాంజలి ప్రీత్యర్థం ధ్యానావాహనాది షోడశోపచార పూజాంజమహం కరిష్యే. తమ పాదవేదక సువర్ణ దివ్యమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. హరః ఓం. ధ్రువంతే నో రాజరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంత ఇంద్రదాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. హరః ఓం. ఆయుష్యేంద్రియే శ్రీ రేణుకా ఎల్లమ్మాదేవి కృపా కటాక్ష ఆశీర్వాద ఫలసిద్ధిరస్తు తదాస్తు.
అందరికీ నమస్తే. ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు పి మనోహర్ రెడ్డి సార్ ఎమ్మెల్యే గారు జాయినింగ్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. అందరూ చెప్ అందరూ చప్పట్లు కొట్టాలి కదా, గమనించి క్లాప్స్. ఏమా వార్డ్ నెంబర్ ట్వంటీ త్రీలో ఎంత బలం లేదా? లెఫ్ట్ సైడ్ చప్పట్లు ఎంకరేజ్ చేయాలి.
సార్ ఒకసారి అన్నా ఆనందమన్నా అన్నా.
ఆనందం గారు, సత్యమూర్తి గారు కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నారు, welcome చేయండి, చప్పట్లు ఎంకరేజ్ చేయాలి.
ఆనంద్ ఎవరున్నారు? ఆనంద్ ఇక్కడికి రావాలి. ఆనంద్,
అభిభాయ్ కొద్ది సైడ్ అభిభాయ్, అభిభాయ్ అన్నా, అనంతమన్నా అన్నా.
ఆనందం గారు.
నేనా నేనా కన్ను వేసుకొని లక్కనమ్మా.
గెలుపే నీ బాట పట్టెరా, ఈ సమాజం నిన్ను కోరెరా. గెలుపే నీ బాట పట్టెరా, ఈ సమాజం నిన్ను కోరెరా. చేతి గుర్తు ఓటు వెయ్యరా, కాంగ్రెస్ పార్టీ జెండా మన పేద ప్రజల కండ, తాండూరు గడ్డ నిండా ఎగరాలి.
అన్న కొంచెం వెనక్కి
జై మనోహరన్న.
సార్, ఇక్కడ చూడాలి ఒకసారి సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క ఫోటో సార్, ఇక్కడ ఒక్క సార్. Okay sir.
నా వాల్మీకి నగర్ వాసులందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణం తాండూరులో ప్రధాన సమస్య అయినటువంటి రోడ్లు. గత అనేక సంవత్సరాలుగా ఆ రోడ్ల గురించి అనేక పార్టీలు, యువత అందరూ కూడా అనేక సార్లు నిరసన కార్యక్రమాలు జరిపినాం. ఆ రోడ్లను చూస్తే ఎటు వెళ్ళినా, నాలుగు దిక్కుల ఎటు వెళ్ళినా గుంతలమయమైన రోడ్లు. ఆ రోడ్లలో చాలా మంది యాక్సిడెంట్లు అయి చాలా మంది ప్రాణాలు కోల్పోవాల్సింది మనం చూసినాం. అలాంటి ప్రధానమైన సమస్య ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కావడం, మనోహరన్న ఎమ్మెల్యే గారు కావడం త్వరితగతిన ఈరోజు అన్ని దిక్కులా చూస్తా ఉంటే మనం రోడ్లు కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతా ఉంది. వాటన్నిటిని మనం చూస్తా ఉన్నాం. అన్న, ఇంకా కొన్ని కార్యక్రమాలు కొంచెం స్లో జరుగుతున్నాయి, వాటిని శరవేగంగా చేయాలని అందరి నుంచి అన్నను వేడుకుంటా ఉన్నాను. అలాగే రాష్ట్రంలో చూస్తే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే పేదలకు ఏం చేస్తుంది, వాళ్ళ ఇంటి సమస్యలు ఏంటివి అని ఇంట్లో వ్యక్తుల్లాగా ఆలోచన చేసి ఈరోజు పేద ప్రజలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అభివృద్ధి కార్యక్రమాలను చూపెడతా ఉంది. ఈరోజు మహిళలకు బస్సు సౌకర్యం అయితేనేమి, ఉచిత బస్సు సౌకర్యం అయితేనేమి, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఇలా అనేక కార్యక్రమాలు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. దాని అన్నిటిని మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఏ ప్రాంత సీఎం ఉన్నా ఆ ప్రాంతానికి అభివృద్ధి చేసుకుంటూ మన ప్రాంతాన్ని వెనకబడిన ప్రాంతంగా ఈరోజు మనం చేసుకో చేసుకున్న పరిస్థితి మనది. దానికి కారణం ఎవరంటే దానికి కారణం మనమే. ఈరోజు ఒక మనకు సదా అవకాశం దొరికింది. మన ప్రాంత వ్యక్తి, మన జిల్లా వాసి, మన పక్క ఉన్న కోడంగల్ నియోజకవర్గ వ్యక్తి మన రాష్ట్రానికి రాజు, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. ఈరోజు మనం చెప్తా ఉన్నాం, ఒక ఫంక్షన్ లో పోతే వడ్డించేవాడు మనోడైతే మనకు రెండు బుక్కలు ఎక్కువ వస్తాయి అన్నట్లు. కాబట్టి మన ప్రాంత, మన జిల్లా వ్యక్తి మనకు సీఎం ఉన్నాడు. కాబట్టి ఆయనను పార్టీలకు అతీతంగా, ఈ రోజు పార్టీలకు అతీతంగా మళ్ళా మనం ఎందుకు చెప్తా ఉన్నానంటే మన ప్రాంత వ్యక్తి ముఖ్యమంత్రి అయిండు, పార్టీలకు అతీతంగా మనం ఆయనను సమర్థించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ వ్యక్తులైనా, ఏ నాయకులైనా వాళ్ళ ప్రాంత అభివృద్ధి, వాళ్ళ వ్యక్తుల అభివృద్ధిని కోరుకుంటారు. అలాగే ఏ పార్టీ వ్యక్తి అయినా ఈ ఈ మన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సమర్థించవలసిన అవసరం ఉన్నది. వాళ్ళ ప్రభుత్వానికి వందకు వంద శాతం నూరు నూరు మార్కులు వేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే మన ప్రాంత ముఖ్యమంత్రి ఉంటే మనకు అభివృద్ధి చెందుతుంది. ఈ రోజు జిల్లాలో ఎక్కడ పోయి చూసినా ఈ రోజు మనం అభివృద్ధి చూస్తా ఉన్నాం, రోడ్లు చూస్తా ఉన్నాం, అనేక కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. వాటి అన్నిటినీ అభివృద్ధిని మనం అందరం కూడా ఆశీర్వదించవలసిన అవసరం ఉన్నది. ఈ రోజు అన్న వాల్మీకి నగర్ లో నేను గత కొన్ని సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు మమేకమై ఉన్నానన్న. ఈరోజు యువత పెద్ద ఎత్తున ఎందుకో తెలియదు కానీ పదవ తరగతి ఇంటర్మీడియట్ వరకే వాళ్ళ చదువును ఆపేసి ఉన్నత స్థాయికి చేరుకోలేకపోయినన్నా. అలాంటి యువతకు మనం ప్రోత్సాహం కల్పించవలసిన అవసరం ఉన్నదన్న. మన ప్రభుత్వం ద్వారా కానీ, మన ఏదైనా మన ట్రస్ట్ ద్వారా కానీ యువత పెద్ద ఎత్తున ఏ పని లేకుండా చాలా మంది యువత ఉన్నారన్న, వారికి మనం అండగా ఉండవలసిన అవసరం ఉన్నదన్న. అలాగే మహిళలు కూడా ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, కోటి మంది మహిళలను విద్యా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. అలాంటి కోటీశ్వరులను మహిళలను చేసే కార్యక్రమంలో మా వాల్మీకి నగర్ ఆడపడుచులను కూడా భాగస్వాములు చేయాలని మిమ్మల్ని కోరుతా ఉన్నామన్నా. అలాగే ఈ మధ్యలో చెరువెంటీశ్వరుని గుడి అక్కడక్కడ వెళ్తే కొన్ని సమస్యలు వినబడతా ఉన్నాయి అన్న. ఈ నల్ల నల్లలైతే ప్రతి ఇంటికి అంటున్నారు, కానీ నల్ల గుంత కొట్టడానికి మేము పైసలు ఇచ్చినాం, నల్ల పైపులు వేయడానికి పైసలు ఇచ్చినాం, అయినా మనకు కలెక్షన్ ఇస్తలేరు అన్న అని చాలా మంది చెప్తా ఉన్నారు. ఇంకా ఆ వెనుక ప్రాంతంలో చెరువెంటీశ్వరుని గుడి అంటాం కదా మనము, అక్కడ వెనుక ప్రాంతంలో చాలా మందికి ఇంకా నల్లలు లేవన్నా, వాటన్నిటిని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నామన్నా. రాబోయే రోజుల్లో ఈ వార్డులో మాధవెక్క, భరతు, మిగతా నాయకులందరినీ కలుపుకొని వార్డులో ఉన్న ప్రతి సమస్యను కూడా మనోహరన్న సౌకర్య మనోహరన్న సహకారంతో వార్డులో ఏ సమస్య లేకుండా కరెంటు కానీ నీళ్లు కానీ ఏ సమస్య ఉన్నా త్వరితగతిన ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని ఈ మీ ఈ మీ మీ అవకాశం మా ప్రజలపైన ఉండాలని ఒకసారి అభ్యర్థిస్తూ, అలాగే ఈ అవకాశం ఇచ్చిన నాకు అలాగే మా వార్డు ప్రజల తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా అన్న. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా, వాల్మీకి నగర్ వాసులందరికీ కూడా మళ్ళొకసారి పేరు పేరున నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిగతా నాయకులందరికీ ఇక్కడ వచ్చేసిన.
గత ముప్పై ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వారికి మాకు దగ్గరే సంబంధం ఉన్నటువంటి వ్యక్తి. వారు ఏ విధంగా పోయాడో నాకు తెలియదు, కానీ వాళ్ళ ఫాదర్ కాడ నుంచి కూడా ఒక లాయలిస్టు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడే సోదరుడు వెంకటేష్ చెప్పిండు, కమతం రామిరెడ్డి గారికి ఉన్నటువంటి ఒక నలుగురు ఐదు మందిలో ఒక మంచి వ్యక్తి ఎవరంటే నాచారం చంద్రశేఖర్ అంటేనే అంత నమ్మకమైనటువంటి వ్యక్తి. వారి అడుగుజాడల్లో నమ్మకంతోని ఆ రోజే పిఎస్సి చైర్మన్ గా ఎన్నో పదవులు అలంకరించి ఆ పదవికే పుణ్య తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి వాళ్ళ ఫాదరు. నాకు చాలా నేను దగ్గరుండి చూసిన వారే కానీ వారి కుటుంబ సభ్యులు అది గుర్తించి వీళ్ళ అన్నకు ఇప్పటికే మనం టెంపుల్ చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా పరిగిలో కూడా వాళ్ళు ఇప్పటికీ కాంగ్రెస్ జెండానే మోసి కాంగ్రెస్ అంటేనే మా ప్రాణం అని చెప్పి చెప్పుకున్నటువంటి వ్యక్తులు. దాంట్లో తను ఒక్కడే ఒక ఐదారు నెలలు ఏ విధమైన ఉద్దేశంతో పోయిండో కానీ వాళ్ళ క్లాస్మేట్ అని పోవడం జరిగింది. ఆ రోజు ప్రవీణ్ కుమార్ గారి ఆశయాలతోనూ ఆ రోజు ఉన్నటువంటి వ్యక్తి క్యాండిడేట్ తన క్లాస్మేట్ కావడము పోవడం జరిగింది. మళ్ళీ నా సొంత ఇంటికి వస్తే మా సొంత ఇంటికి వచ్చినట్లుంది కాంగ్రెస్ పార్టీలో కొంచెం చెప్పడం ఇప్పుడే వారికి ఆహ్వానించుకుంటూ మా తన ఇప్పుడు కూడా మన దగ్గర కొత్త పాత అని చెప్పి ఒకటి చేస్తా ఉన్నారు. దయచేసి మీరు ఎవ్వరు కూడా దాంట్లో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదు. పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తులే కావాలా. తప్పకుండా పాత వాళ్ళకి ఎక్కడైనా అన్యాయం జరుగుతుందని చెప్పి ఎక్కడ కూడా పాత వాళ్ళకి అన్యాయం జరగకుండా కొత్త వాళ్ళని కూడా వారికి వారికి సమాజంలో ఉన్నటువంటి గుర్తింపుని ప్రోత్సహించుకుంటూ వాళ్ళని గుర్తించి వారికి కూడా తప్పకుండా సరైనటువంటి గౌరవం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దాంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదని చెప్పి కూడా వేదిక ద్వారా కొత్తగా వచ్చిన వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ నేను మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. దయచేసి ఆ విధంగా ఆ విషయాన్ని మళ్ళీ మళ్ళీ తీసుకొస్తే కొంతమంది ఇప్పుడే మా సోదరి చెప్పింది నిర్ణయం, కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళతో ఇప్పుడు పనిపాటు లేదు, వాళ్ళకి ఎప్పుడు కూడా లేడు. ఇప్పుడు నామినేషన్ వేద్దామంటే వాళ్ళ కార్యకర్తలు కూడా దొరికే పరిస్థితి లేదు. వాళ్ళు ఇప్పుడు ఉరుకులాడుతా ఉన్నారు. ఇప్పుడు మన దాంట్లో చిచ్చు పెట్టడానికి, అరే మీరు నిన్నొచ్చినావు నిన్నొచ్చిన ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారని చెప్పి పాత వాళ్ళకి చెప్తా ఉన్నారు. అరే పాత వాళ్ళకే ఏం చేస్తున్నారు, మీరు కొత్తగా ఏం చేస్తున్నారు అని ఉన్నప్పుడు నేను ఆకాశం ఇంటి లేపుకుంటుంటే నేను నెత్తి మీద కూర్చోబెట్టుకుంటుంటే నువ్వు వేడున్నావు అని చెప్పి వాళ్ళకి చెప్తా ఉన్నారు. దయచేసి వాళ్ళ ట్రాప్లో పడకండి, వాళ్ళ మాయ మాటలు పడకండి. వ్యక్తిత్వము నేనేదో మీదికెళ్ళి గతాలు పాలకుల్లాగా పైకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తిని కాను. నేను ఒక జెడ్పీటీసీ చేసిన, ఎంతో మంది సర్పంచ్లను గెలిపించుకున్నాం, ఎంతో మంది జెడ్పీటీసీలను ఎంపీపీలను చేసినాం. దగ్గరుండి ఒక లీడర్ ఏ విధంగా కష్టపడతాడో, కష్టపడితే ఒక లీడర్గా ఎదుగుతాడో, ఒక వార్డు మెంబర్ కావాలంటే ఎంత కష్టపడితే అవుతాడో నేను దగ్గరుండి దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూసినటువంటి వ్యక్తిని. ఒక సర్పంచ్ కావాలంటే ఏం చేయాలా, ఒక కౌన్సిలర్ కావాలంటే ఏ విధంగా చేయాలా, ఎప్పుడే మన డాక్టర్ సాబ్ చెప్పిండు. ఖచ్చితంగా మనం వాళ్ళల్లో ఉండండి, ప్రజల్లో ఉండండి. ఇప్పుడే మా మాధవి కానీ మా అభిప్రాయాలు కానీ ముప్పై ఆరు వాళ్ళు ఉన్నాయి, వాళ్ళే రేపు బీఫామ్ తెచ్చుకోండి. ముప్పై ఆరు సీట్లు కూడా గెలిపించే బాధ్యత కూడా మీ పైనే ఉంది. రేపు ఖచ్చితంగా గతంలో మనం అంటుంటే కాంగ్రెస్ జెండా ఒకసారి విశ్వనాథ్ గౌడ్ చైర్మన్ గా ఉండే, తర్వాత లక్ష్మారెడ్డి గారు చైర్మన్ గా ఉండి, ఆ తర్వాత మళ్ళా సునీత సంపత్ గారు మళ్ళీ కాంగ్రెస్ నుంచి చేయడం జరిగింది. మళ్ళీ ఖచ్చితంగా ఒక ఫుల్ ఫ్లెడ్జ్ మెజారిటీతోని మళ్ళీ మనం టౌన్ లో ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరేస్తున్నాం, ఎగరేస్తామని చెప్పి కూడా కుండబద్దలు బద్దలు కొట్టి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఒకటి ఆలోచన చేయాలి, గత పాలకులకు తాండూరు ప్రజలు అవకాశం ఇచ్చింది. ఇచ్చినప్పుడు ఏ విధంగా మున్సిపాలిటీ ఇస్తే వాళ్ళకి ఏ విధంగా పనిచేసిండ్రో ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక చైర్మన్ కి అవకాశం ఇచ్చి ఒక కౌన్సిల్ నడుపుకోమని చెప్పి ప్రజల నుంచి ఎన్నుకోబడి కౌన్సిల్ నడుపుండంటే కౌన్సిల్ నడపనీయకుండా ప్రజా సమస్యలు, కౌన్సిల్ అంటేనే మనము మన ఇంటి వ్యక్తులం దేవాలయానికి ఏ విధంగా వెళ్తే దేవుణ్ణి ప్రార్థించుకుంటాము, ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి వ్యక్తి కూడా కౌన్సిల్ ఒక దేవాలయం లాంటిది. ప్రజల సమస్యలు ఏమైతే ఉంటాయో సమస్యలన్నింటినీ కూడా అక్కడ డిస్కషన్ చేసుకోవడానికి కౌన్సిల్ ఉంటుంది. ఆ కౌన్సిల్ నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఒక్కసారి నడిపించినటువంటి పాపాన ఉన్నాయి. అలాంటి వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా అవకాశం ఇస్తారో తాండూరు ప్రజలకు తెలుసు. నేను ఎమ్మెల్యే గెలిపించేందుకు గెలిచిన తర్వాత మీరందరూ మీ సహకారంతో నేను గెలిచిన తర్వాత నేను కౌన్సిల్ కాడికి పోయినా నాకు చెప్తా ఉన్నారు, అరే కౌన్సిల్ ఎప్పుడు కూడా ఇట్లా నడవదు, ఈ ఎజెండా ఏడ పాస్ అవుతుంది, కౌన్సిల్ పదిహేను నిమిషాలు కూడా కాదు, కౌన్సిల్ అంటేనే నాలుగు సంవత్సరాల నుంచి మేము ఒక్క కౌన్సిల్ కూడా ఒక మీటింగ్ కూడా పెట్టలేము, ఎప్పుడు కూడా జరగదని చెప్పింది. నేను అందరినీ ఒకరొకరితో మాట్లాడినా, ఎవరిని మాట్లాడినా అదే చెప్పింది. నేను కౌన్సిల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి అందరు కౌన్సిలర్లకు ఒకటే చెప్పిన, మనము మీరందరూ కూడా ప్రజల సమస్యల కోసం ప్రజలు ఎన్నుకోబడ్డారు. మీరు పార్టీలు ఏదైనా ఉంటే ఎలక్షన్స్ అప్పుడు పార్టీలకు వెళ్దాం, ఎవరి పార్టీ ఎవరి జెండా వాళ్ళు పెట్టుకుని మనం ఫైట్ చేసుకుందాం, మళ్ళీ కౌన్సిల్లకు వద్దాం. మీరు ప్రజా సమస్యల పైన డిస్కషన్ చేయకపోతే ఖచ్చితంగా మీరు ప్రజలు బుద్ధి చెప్తారు. మీరు ఉన్నా లేకున్నా ప్రజల సమస్యల పైన ఖచ్చితంగా డిస్కషన్ చేస్తారని చెప్పి చేస్తామని చెప్పి ఖచ్చితంగా కంద బద్దలు చెప్తే అప్పుడు కౌన్సిల్ నేను వచ్చిన తర్వాత మూడు నాలుగు కౌన్సిలర్లకు ఆ కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. నీకు తెలుసు, ప్రభాకర్ తెలుసు, నీరజ ఉన్నది, జుబేర్లో ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు దాంట్లో. అలాంటి కౌన్సిల్ అలాంటి కౌన్సిల్ నడిపిన వాళ్ళకు ఈ రోజు అక్కడ ఇక్కడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తా, వాళ్ళ దగ్గర నేను ఓదాల్చుకోలేను కూడా. ఈ రోజు నాకు తెలుసు, తక్కువ టైంలో ఇరవై ఐదు ఇరవై ఆరు రోజుల్లో నన్ను ఆశీర్వదించారు. నేను ఎప్పటి కూడా తాండూరు ప్రజలను మర్చిపోను. నేను ఆ రోజే చెప్పిన, నేను ఒక నాయకుడు కాదు, ఒక సేవకుడిలాగా పనిచేస్తానని చెప్పిన. నేను గెలిచి గెలిచినప్పటి నుంచి ఒకటే ఒకటే కాన్సెప్ట్ లో పనిచేస్తా ఉన్నాను. ఈ రోజు కొంతమంది చెప్తా ఉన్నారు పోలీసులు సపోర్ట్ చేస్తలేరు, ఇంతకుముందు బాగుంటుందని. నేను పోలీసులతో బీర్ బాటాలు మోపిస్తలేను, విస్కీ బాటాలు మోపిస్తలేను, గా పని చేస్తలేను, కానీ గా పని చేపిస్తలేను, కానీ మిగతా మాత్రం డిసిప్లిన్ గా పోలీసుల పని పోలీసులు ఖచ్చితంగా చేస్తా ఉన్నారు. నేను రాత్రి పన్నెండు గంటలకు ఒంటి గంటలకు నుంచి వాళ్ళతో సీసాలు మోపియడం తప్పించి అన్ని ఎవరి డ్యూటీ వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తా ఉన్నారని చెప్పి కూడా వేదిక ద్వారా వాళ్ళందరూ తెలియజేస్తా ఉన్నారు. దయచేసి ఒకటే మీకు చెప్పినాను, గత పాలకులు ఏం చేసిరో తాండూరుని నాకు అవసరం లేదు, కానీ తప్పకుండా తాండూరు రూపురేఖలు రేఖలు మారుతాయి, ఖచ్చితంగా మారుస్తానని చెప్పినాను. ఆనాది ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, పెన్న ఉన్నది, సీసీఐ ఉన్నది, చాలా సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. గతంలో ఎవ్వరు కూడా మన పిల్లల్ని ఇక్కడ పెట్టుకునేది లేదు. నా దగ్గర కరెంట్ బోర్డు వాళ్ళే కానీ బెల్కటర్ వాళ్ళే కానీ వచ్చి మేము నష్టపోతున్నాం, మా పిల్లలు ఇక్కడ ఉద్యోగస్తులు లేరంటే ఉద్యోగాలు మా పిల్లలు తీసుకుంటలేరని చెప్పి నేను మొన్ననే కంపెనీ వాళ్ళ గురించి మాట్లాడినా. మాట్లాడితే మనం పది మందిని పంపిస్తే ఒకరో ఇద్దరు సెలక్షన్ అవుతున్నారు, మిగతా వాళ్ళు అయితే లేరు. వాళ్ళని ఏం చేయాలని చెప్పి వాళ్ళతో డిస్కషన్ చేసిన వాళ్ళ మేనేజ్మెంట్ పిలవడం జరిగింది. వాళ్ళకు ఒకటే చెప్పిన నేను, ఈ విధంగా కాదు, వాళ్ళకే మీరు ఆ చుట్టుముట్టు ఉన్నటువంటి ఏడెనిమిది పది గ్రామాలకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా రెండు నెలలు మూడు నెలలు అవసరం అంటే ఆరు నెలలు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి. ట్రైనింగ్ ఇచ్చి ఖచ్చితంగా మీరు జాబ్ పెట్టుండి అని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా అతి త్వరలోనే కరణ్కోట గ్రామంలోనే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ పెట్టించి ఆ చుట్టుముట్టు ఉన్నటువంటి మా పిల్లలకు ఆ గ్రామాల వాళ్ళకు అక్కడనే వాళ్ళకు ఒక ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ కూడా ఖచ్చితంగా జాబులు వచ్చే విధంగా ఏర్పాటు చేద్దాం. అదే కాకుండా చాలా మటుకు చెప్పిండ్రు, చాలా గ్రామాలలో ఇక్కడ ఇబ్బందిగా నిరుద్యోగం ఎక్కువ ఉందని చెప్పి ఇప్పటికే ప్యాక్స్ నుంచి ఒకసారి మనం జాబ్ మేళ పెట్టడం జరిగింది. మొన్ననే మెగా జాబ్ మేళ దాదాపు ఒక ఏడు వేల మంది పిల్లలు వచ్చిండ్రు. దాంట్లో ఇప్పటికే పదిహేను వందల నుంచి రెండు వేల మంది జాయినింగ్ అయ్యిండ్రు. ఇది నిరంతర ప్రక్రియ. ఖచ్చితంగా జాబ్ మేళ ఉద్యోగాలు అనేది ఖచ్చితంగా కావాల్సిన అవసరం ఉన్నది. అది ఖచ్చితంగా ఎవరి సంవత్సరానికి ఒకసారి తీసుకొని నిరుద్యోగ సమస్యని తీర్చే విధంగా మనం ప్రయత్నం చేసుకుంటా మనం ముందుకు పోదాం. ఇదే కాకుండా మీరు ఏ ఊర్లోకి పోయినా ఆ రోజు మాకు ఒకటే చెప్పేది గ్రామస్తులు, మాకు ఒక రేషన్ కార్డు వస్తలేదు, మా పిల్లలకు ఒక పాస్పోర్ట్ తీసుకోవాలన్నా, ఒక ఆరోగ్యశ్రీ కార్డు చేసుకోవాలన్నా, ఎక్కడన్నా పోయి ఐడి ప్రూఫ్ కోసం పోవాలన్నా, ఆ రేషన్ కార్డులో మా కోడలు పెళ్లి చేసిన, నా కొడుకు పెళ్లి చేసిన కోడలు పేరు చేస్తారన్నా కానీ
ఒక రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలేదు పది సంవత్సరాల్లో.
చెప్పి ప్రతి గ్రామంలో మాకు అదే చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మేము గెలిచినప్పుడు ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. గ్రామాల్లో రేషన్ కార్డుల సమస్య ఎక్కువ ఉన్నది, మనము తప్పకుండా అందరికీ రేషన్ కార్డులు ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలా. గతంలో ఇస్తున్నామని చెప్పి జిరాక్సులు తీపించుకున్నారు కానీ ఒక కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపన వల్ల ఆ విధంగా చేయొద్దు అని చెప్పి ఈ రోజు ఆ గ్రామాలకి ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డు లేదో తీసుకొని ఎవరికైతే కావాలో వాళ్ళ అధికారులను అందరినీ కూడా పంపించి అప్లికేషన్ తీసుకున్నాం. తీసుకొని అన్నింటి కూడా మన వాళ్ళనే ఇప్పటికే ఈ వాల్మీకి నగర్లోనే ఇప్పటికి ఈ రోజు లేని వారికి
యాభై జరిగింది. ఇంకెవరన్నా ఉంటే కూడా నిజమైనటువంటి లబ్ధిదారులు ఇంకెవరు లేకున్నా కానీ కావాలి రోజు మీరు అప్లికేషన్ ఇవ్వండి, ఎంబడే కొత్త రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని ఇస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
కానీ రేపే
నేను గెలిచిన తర్వాతనే ఈ కాలనీలకు కంపల్సరీ కొత్త కలెక్షన్స్ ఇవ్వాలా, ఇవన్నింటినీ కూడా కొత్త ఇంకొకటి ట్యాంక్స్ కూడా పెట్టి వాటర్ కూడా దాదాపు ఒక ఐదు
ఐదు ఆరు కొత్త ట్యాంకులతోని దాదాపు ఇరవై ఏడు కోట్లు
అమృత్ టూలో పెట్టి ఈ రోజు
ట్యాంకులు కూడా కొత్త కలెక్షన్స్ నడుస్తా ఉన్నాయి.
ఆ ఐదు ట్యాంకులే కాకుండా
అమృత్
ఎవరైతే కొత్త కాలనీస్ ఉన్నాయో, ఇంకెవరైతే కొత్త కాలనీ వాళ్ళకు నల్ల కలెక్షన్ కావాలనో ఆ స్కీమ్ లోనే కొత్త కలెక్షన్స్ ఇచ్చే వెసులుబాటు కూడా తప్పకుండా దాంట్లో చేస్తాం ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, పాలకులు కట్టినటువంటి బ్రిడ్జి ఈ రోజు కాకినాడ అనేది ఉంది.
చెప్పి కూడా
మొన్ననే కట్టినటువంటి వాళ్ళు ఏదో పెద్దగా చెప్పుకుంటారు బ్రాండ్ అంబాసిడర్, మేము దేశంలో పెద్ద పని చేసినామని చెప్పి
ప్రాజెక్టు
కట్టిన సంవత్సరంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ విధంగా కూలిపోయిందో మీరందరూ కూడా చూసిండ్రు. లక్షల కోట్లు పెట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మేము కూడా పోయి చూసి వచ్చిన వాడికి కాళేశ్వరం ప్రాజెక్టు ఈ రోజు లక్షల కోట్లు ఖర్చు పెడితే ఈ రోజు వంద ఎకరాలకు కూడా ఈ రోజు ఫార్వర్డ్కు పనికొస్తలేదు. అంత దూరం ఎందుకు, మనమే తాండూరులో చూసినాం, నాలుగు మూడు సంవత్సరాలు అవుతుంది మన కాకినాడ బ్రిడ్జి.
దాదాపు రోజు పది పదిహేను వేలు
వెహికల్స్
ఆ వెహికల్
పోయి అంత మంచి నాణ్యత లేని అటువంటి ఈ రోజు ఫ్లైఓవర్ కట్టి మందికి ప్రాణాలకు ముప్పు తీసుకో పాలకులు కానీ గత అధికారులు కానీ ఏ విధంగా మీరు అందరూ కూడా పోయి కాకినాడ బ్రిడ్జి చూస్తే ఓలు పడ్డ చూస్తే మీకు అంత అర్థమవుతుంది.
నాణ్యత ఎంత గత పనిచేస్తున్నారు ఇక నేను ఎక్కువ దాంట్లో చెప్పదలుచుకోలేను.
వారి పనులు ఆ విధంగా ఉన్నాయి.
వారి
మళ్ళా దానికి ఏదో గొప్పగా కలరింగులు ఇచ్చుకుంటారు, మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్పి కలరింగులు ఇచ్చుకుంటారు. ఏది చేసినా ఏం చేసినా ఏ గతంలో ఏదైనా బీదలకు బడుగు బలహీన వర్గాలకు చేసింది ఇల్లు ఇచ్చిందంటే
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది,
భూమి లేని వారికి భూమి ఇచ్చింది ప్రభుత్వం ఇచ్చింది, పింఛన్ లేని వారికి పింఛన్ ఇచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది.
కాంగ్రెస్
మళ్ళా ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదం వల్ల మనం కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నాం. తప్ప
మనకు అన్ని సంక్షేమ పథకాలు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటా. మా సోదరులు అంటా
మా తాన ఓల్డ్ తాండూరులో మూడు సార్లు శిలాఫలకాలు వేసిపోయిండ్రు.
ఇప్పటికి మా శిలా
మాకు ఆర్ఓబి కావాలని చెప్పి మూడు సార్లు శిలాఫలకాలు వేసిపోయిండ్రు. మాకు ఆర్ఓబి కావాలని చెప్పి ఇప్పటికే ఒకసారి నేను గెలిచిన తర్వాత నేను ఏనికే ప్రయత్నం చేసిన ఆ రోజు చాలా ఇల్లు డ్యామేజ్ అవుతుందని చెప్పి ఇబ్బంది అవుతుందని చెప్పి కూడా అందరు కూడా ఆబ్జెక్షన్స్ వచ్చినాయి. దాన్ని ఏం చేయాలని చెప్పి మళ్ళీ ఆలోచన చేసినాం. మేమంతా కూర్చున్నాం, ఒకసారి కూర్చొని నలభై ఫీట్లు ఉన్నటువంటి దాన్ని ఇరవై ఐదు ఫీట్లకు తగ్గించినాం. ఇప్పుడు ఎక్కడ కూడా డ్యామేజ్ అయితలేదు, ఏ ఇల్లు కూడా పోతలేవు, ఎవ్వరికి నష్టం.
ఎందుకంటే
ఏదైనా మంచి పని చేయాలంటే నష్టం వస్తే కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టొద్దు, నష్టం రాకుండా ఈరోజు ఆ తొలత అతి త్వరలోనే, ఎందుకంటే ఆ బ్రిడ్జి కొద్ది మనం విడ్త్ తగ్గించినాము, అది మళ్ళీ ఆర్ఓబి రైల్వే డిపార్ట్మెంట్ పంపించడం జరిగింది.
వారికి కూడా
అది కూడా తొందరగానే మనకు అప్రూవల్ వచ్చేస్తుంది, పర్మిషన్ వస్తా ఉన్నది. ఆ ఆర్ఓబి కూడా నేను నాకు ఎక్కడ శిలాఫలకం లేదు, ఎవరు అడ్డొచ్చినా ఖచ్చితంగా ఆర్ఓబి కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నారు, చేసి తీర్దామని చెప్పి కూడా మీ అందరి సహకారంతో ఖచ్చితంగా ఆర్ఓబి చేద్దాం.
అలవాటు లేదు.
ఎంతమంది అడ్డం వచ్చినా చిలకవాగు చేద్దాం. ఈ రోజు గుళ్ళ చెరువు నీళ్ళన్ని డ్రైనేజ్ నీళ్లు కూడా ఎక్కడ ఇక్కడ రాకుండా బయటికి పంపించే ప్రయత్నం, గుళ్ళ చెరువులకి వెళ్ళి బయటికి పంపించే ఏర్పాటు ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.